వాళ్ళు లోపలికి వెళ్తారు, వాళ్ళు వెళ్ళిన తర్వాత మీరు ఉన్నారు. మరి యాభై మంది కూడా చవితి ఉత్సవంలో పూజా కార్యక్రమంలో ఈ గణేష్ మట్టి ప్రతిమల్ని విషయం జరగకుండా చూసుకోవాలి. ఈరోజు మూడు వేల విగ్రహాల్లో రక్షా దళ్ సంస్థ ముందుగా ఇక్కడ రిబ్బన్ కటింగ్ ఉంటుంది. వారి వెంట మల్లింటి బాబీ గారు, ఇలా పెద్దలందరూ వచ్చి ముందు మహేంద్ర గారు ఎదురున్నారు. గణేష్ మహారాజ్ కి ఒక్కసారి అందరూ గణేష్ గణేష్ మహారాజ్ కి లోపలికి వెళ్దామండి. లేదా ఇలా వచ్చేది. అలాగే బోండా జయప్రకాష్ గారు, మహిళలు రండి ముందు, ఆడవాళ్ళు రండి, ఆడవాళ్ళు రండి. అది అమ్మా అది ఒక ఇలా ఉంది. ఒకసారి అందరూ గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ మహారాజ్ కి. నడవండి. రక్షా దళ్ సంస్థ ఒకటో సంవత్సరం మూడు వేల విగ్రహాలను ఈరోజు పంచిపెడుతున్నారు. అందరూ కూడా తీసుకోండి. జల కాలుష్యం మరి కాలనీ కూడా.
చవితి పండుగ సందర్భంగా భీమవరం పట్టణంలో రెస్ట్ హౌస్ రోడ్లో మంగదొడ్డి మహేంద్ర గారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనివలన పర్యావరణానికి పరిరక్షణ జరుగుతుంది. అందరూ మట్టి విగ్రహాలే వాడాలి. మట్టి విగ్రహాలు వాడినట్లయితే పర్యావ పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని చెప్పి దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలతోటి విఘ్నేశ్వర పూజ చేసుకోవాలని మరి గత ఐదు సంవత్సరాల నుంచి మహేంద్ర గారు ఈ కార్యక్రమం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
అంటే అన్ని పూజల్లో కల్లా మొదటి పూజ వినాయకుడి దగ్గర నుంచి ప్రారంభించుకుంటాం. అలాంటి వినాయక చవితికి మనం అందరం కూడా కలిసికట్టుగా మట్టి వినాయకులు పూజించి కాలుష్యం లేని మనం పూజ చేసుకోవాలి. ఈ మంగదొడ్డి మహేంద్ర గారు ఈ కార్యక్రమాన్ని అంతా పదో సంవత్సరం చేస్తున్నారు. ఆయనకి కృతజ్ఞతలు. అందరం కూడా బాగుండాలని కోరుకున్నాం. జై గణేష్ మహారాజ్.
ఒక్కరు కూడా ఈ మట్టి విగ్రహాల వినాయకుని పూజించి పర్యావరణాన్ని కాపాడండి, ప్రజా జీవన విధానాన్ని రక్షించండి.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మీరు ఇప్పుడు రండి.
బాబు కొంచెం వెనక్కి బాబు, వెనక్కి అయ్యా. వచ్చా వచ్చా అమ్మ, జరగబోయే కొంచెం ఒకసారి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
ఇవాళ ఇప్పుడు వచ్చేస్తున్నాడు చూడు. రేపు.
బాబు గారికి, అలాగే కొండపల్లి రమేష్ నాయుడు గారికి, జడ్పీ డోనా సోదరు సేవా సంస్థ మాయతోటి.